ఇప్పటికి ఆరాధన చేసే పెద్దల్ని అడగండి వెంకటేశ్వర స్వామి వారిని ముట్టుకున్నప్పుడు పసిపిల్లవాడి శరీరం ముట్టుకున్నంత మెత్తగా తగులుతూ ఉంటుంది అని చెప్తారు అది విగ్రహం కాదు నకృతం నకృతం క్రీడతే తత్ర ఇచ్చారూపం విరాజిత మహానుభావుడైన ఆయన మాట్లాడాడు చాలా కాలం తొండ తొండమాన్ చక్రవర్తితో మాట్లాడేవాడు ఒకప్పుడు తొండమాన్ చక్రవర్తి వచ్చి అహంకారం ప్రదర్శించాడు నేను రోజు బంగారు తులసి దళాలతో పూజ చేస్తాను మరునాడు వెళ్ళాడు వెళ్లేటప్పటిక కాళ్ళ మీద బంగారు తులసి దళాలు లేవు పక్కకి వెళ్ళిపోయి మట్టి తులసి దళాలు ఉన్నాయి తెల్లబోయి అడిగాడు ఇదేమిటి నేను బంగారు తులసి దళాలతో పూజ చేస్తే పక్కకి తోసేసి బంక మట్టి తులసి దళాలు నీ పాదాల మీద ఉన్నాయన్నాడు నువ్వు చేసిన పూజ ఏ పూజ నేను బంగారు తులసి దళాలతో చేస్తున్నానని అహంకారంతో చేశావు పక్కకి తోసేశాను అంటే మరి బంక మట్టితో ఎవరు చేశారన్నాడు పరమ భక్తుడు ఒకడు ఉన్నాడు నాకు వాడు చేశాడు అది పుచ్చుకున్నాడు